ఇంకొక విషయం ఏంటంటే ఫ్రీ శారీస్ కూడా ఇస్తున్నారండి. ఆఫర్ ఎలా ఏంటి అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఆఫర్ గురించి చెప్తానండి. శారీస్ ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఉగాది రంజాన్ సందర్భంగా 9th anniversary సందర్భంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. శారీస్ ఉచితంగా ఇస్తున్నారు. ఆ శారీస్ ఎలా ఏంటి అంటే 3000 ఎబో కొనుగోలు చేసిన వారికి వచ్చేసరికి గాంధర్వ పట్టు శారీ ఉచితంగా ఇస్తున్నారండి. ఒకవేళ శారీ వద్దు అనుకుంటే 3 పీస్ సెట్ అయినా కూడా మీరు కొనుగోలు చేయొచ్చు. రెండు ఇస్తారా అని కొంతమందికి డౌట్ ఉంటదండి. లేదు, ఏదైనా ఒక sari or 3 piece set అన్నమాట. 10,000 ఎబో కొనుగోలు చేసిన వారికి వచ్చేసరికి అష్టైశ్వర్య ఫ్యాన్సీ పట్టు శారీ ఇస్తున్నారండి. 15,000 ఎబో కొనుగోలు చేస్తే కంచి పట్టు బ్రైడల్ శారీ అయితే ఇస్తున్నారండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ మొత్తం కూడా వన్ బై వన్ చూపించేస్తాను. ఇప్పుడు స్టార్టింగ్ మన